ఇరవై నిమిషాల్లో అయిపోయే మిల్ మేకర్ పులావ్ని నేను ఎలా చేశానో చూపిస్తాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకే కానీ పెద్దలకి ఇంట్లో తినడానికే కానీ ఈ రెసిపీ చేసుకున్నారంటే మామూలుగా ఉండదు. ఇది నాన్ వెజ్ తిన్నట్లే ఉంటుంది కాబట్టి నాన్ వెజ్కి ఏ మాత్రము కూడా తీసిపోదండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ముందుగా ఒక కప్పు మిల్ మేకర్ని అయితే వేడి నీళ్ళలో వేసి ఉడికించుకొని దీన్ని అయితే దించి పక్కనైతే ఉంచుకోవాలి. వేరే బాణీ అయితే పెట్టుకొని దాంట్లోని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని అయితే వేసుకొని కాస్త వేడైన తర్వాత దీంట్లోని బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసులు మొత్తం కాస్త వేగించుకోవాలి. ఇలా ఆయిల్లో ఆ ఫ్లేవర్ మొత్తం దిగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ చీలికలను అయితే వేసేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత మీ ఘాటుకు తగినట్లుగా మూడు నాలుగు పచ్చిమిర్చి ముక్కల్ని మధ్య కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌన్ కలర్లో వస్తేనే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మిల్ మేకర్ పులావ్ అన్నా కాబట్టి దీంట్లో మంచి టేస్ట్ యాడ్ చేయడం కోసం మూడు మీడియం సైజ్ టొమాటోలను అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టొమాటో కూడా కాస్త మగ్గించుకోవాలి. కొంచెం మెత్తపడే వరకు ఉడికించుకుంటేనే టొమాటో అనేది చాలా బాగుంటుంది. వీటన్నిటిని కూడా ఒకసారి బాగా అయితే కలుపుకుందాము. చూస్తున్నారు కదా, ఈ రెసిపీకి సింపుల్గా చేసుకోవచ్చు పది నుంచి పదిహేను నిమిషాల్లోనే. ఇది కాస్త మగ్గేలోపు మనం పెరుగులోని అన్నీ వేసేసుకుందాము. రెండు మూడు టేబుల్ స్పూన్ల గట్టి పెరుగునైతే తీసుకొని దాంట్లోని చిటికెడు పసుపుని, రుచికి తగినట్లుగా ఉప్పుని, రెండు టేబుల్ స్పూన్ల కూర కారంని, ధనియాలు గరం మసాలా పొడిని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసి పెరుగులో బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా కలిపి పక్కనైతే ఉంచుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయలను ఒకసారి బాగా కలిపేసి ఉడికించుకున్నటువంటి మిల్ మేకర్ని గట్టిగా వాటర్ అంతా పిండేసుకొని మిల్ మేకర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటోలో ఉన్న పులుపుదనం అనేది మిల్ మేకర్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి చూపించిన విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కలిపి పక్కనుంచుకున్నటువంటి మసాలా పెరుగు మొత్తాన్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. పెరుగు లేని వాళ్ళు పెరుగు స్కిప్ చేసేసి ఇక్కడ నేను చూపించిన మసాలాలన్నీ వేస్తే సరిపోతుంది. ఈ పెరుగంతా బాగా కలిసిపోయి ఒక ఐదారు నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకుంటే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత అర్ధగంట సేపు నానబెట్టుకున్నటువంటి రెండు కప్పులు బియ్యాన్ని అయితే వేసేసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, ఇలా నార్మల్ సోనా మసూరి రైస్ అయినా తీసుకోవచ్చు. ఏ రైస్ తీసుకున్న టేస్ట్ మాత్రం ఎక్కడ తగ్గదు. బాస్మతి రైస్ అయితే ఇంకొంచెం ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. నేనైతే నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఇలా బియ్యం మొత్తాన్ని నీళ్ళు లేకుండా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు కప్పులకు కాను నాలుగు కప్పులు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని చూపించిన విధంగా అయితే కుక్ చేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒకసారి అయితే కలుపుకోండి, అప్పుడు ఫ్లేవర్ అంతా బాగా పడుతుంది. ఇలా బాగా ఉమ్మగెళ్తుంది అన్నప్పుడు దీన్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఆరు నిమిషాల పాటు వదిలేసారంటే ఇంకంతే అండి. ఎంతో simple and tasty meal maker pulao అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని రైతాతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. సరే కానీ.